హాయ్ ఫ్రెండ్స్, చూడండి పకోడీకి కరివేపాకు, వరగ్గింది అంటారు అరబీలో, అల్లం, జంజిబి, మన జీలకర్రని కమ్ముని అంటారు ఫ్రెండ్స్. చూడండి, ఈ పకోడీకి అనమాట అండి. ఇవ్వండి జీలకర్ర, ఇదేమో కొత్తిమీరని బక్కదూని కజ్బర్ర అంటారు. కొత్తిమీర మనకి అది మన తెలుగులో కొత్తిమీర, అరబీలో బకదో కజ్బర్ర కజ్బర్ర. ఇది బకదోనిస్ అరబీ స్టైల్లో నేను చేస్తున్నాను చూడండి, సరేనా? అరబీ స్టైల్లో నేను చూ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను చూడండి ఒకసారి. పకోడీ కొంచెం ఉప్పు, కొంచెం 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 పసుపు, ఇది సాంబార్ పొడి, కొద్దిగా లైట్గా సాంబార్ పొడి వేస్తున్నాను. సాంబార్ పొడి ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. పకోడీలో సాంబార్ పొడి చాలా రుచి వస్తుంది. నేను ఇప్పుడు ఇట్లాగే చేస్తానయ్యా. సాంబార్ పొడి కొంచెం, కార్న్ఫ్లవర్ కార్న్ఫ్లవర్ కొంచెం కార్న్ఫ్లవర్ బాగుంటుంది పకోడీ. చాలా పకోడీ కరకరలాడుతుంది, చక్కగా బాగుంటుంది తింటాకి, రుచిగా ఉంటుందండి. అలా కలిపి పెట్టుకోవాల్సి ఫ్రెండ్స్. అలా కలుపుకుని చక్కగాను అప్పుడు ఇలా వేసుకుంటే చక్కగా కరకరలాడతాయి, బాగుంటాయి కూడా పకోడీ. సరేనా సార్?